రాజకీయంగా మళ్ళీ గుర్తించి ప్రోత్సహించాలి మాకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలి ఎంపీ టికెట్ ఒకటి ఇవ్వాలి మేము ఉన్న ఉనికిని కాపాడుకొని అన్ని రాజకీయ పార్టీలు మాకు తోడ్పడాలంటే మేము మనసారా మేము కోరుకుంటున్నాము ఈరోజు నలభై అసెంబ్లీలో ప్రతి చోట కూడా పది నుంచి పదిహేను వేల మంది జనాభా ఉన్న దేవంగులు ఈరోజు మూడు సీట్లు అసెంబ్లీ ఇమ్మంటే పార్టీలు తజ్జనపజ్జన పడుతున్నాయి అసలు అంతకుముందు మనకి పార్లమెంటు హిందూపురం పార్లమెంట్లో నెమ్మల కెట్టప్పగారు ఉన్నారు రెండు సార్లు ఆయన పార్లమెంట్కి గెలిచారు రెండు సార్లు అసెంబ్లీకి గెలిచారు ఒకసారి మినిస్టర్ కూడా చేసినట్టున్నారు ఆయన ఇవాళ రాయలసీమలో కానీ ఆంధ్రలో కానీ ఉత్తరాంధ్రలో కానీ విపరీతం ఉన్న జనాభానే గా చూస్తున్నారు ఈ పార్టీలు తెలుగుదేశం పార్టీ అయినా వైఎస్ఆర్ పార్టీ అయినా ఏ పార్టీకైనా సరే అనే అనేవాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళు అన్ని పార్టీలు అన్ని కులాల్లాగా చేయరు సౌమ్యంగా అడుగుతున్నాం మేము ఎప్పుడైతే సౌమ్యంగా అడిగింది కరెక్ట్గా సక్సెస్ అవ్వలేదో లేకపోతే రోడ్ ఎక్కే పరిస్థితి వచ్చినప్పుడు అన్ని పార్టీలకి మేము ఇదే హెచ్చరిక చేస్తున్నాం కంపల్సరీ చీరాల అలాగే సచివే సత్య జిల్లా సత్య జిల్లా అడిగారు సత్యనారాయణ జిల్లా తర్వాత ఇప్పుడు ఇంకోటి రాజమండ్రి రోలర్ రాజమండ్రి రోలర్ కూడా ఎలా జరిగింది ఆయన ఇప్పటిదాకా ఇన్ఛార్జిగా పెట్టుకొని ఆయన్ని కర్నూలు జిల్లా పద్మశాలి సంఘ ఎంపీ ఉన్నాడు అతన్ని ఇతను వాడుకొని పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఈ రోజునే వాళ్ళని రాజీనామా చేసేలాగా ఆయన్ని ఈయనకేమో టికెట్ లేకుండా ఈయన్ని వాడుకొని వదిలేసిన వైఎస్ఆర్ పార్టీ అలాగే టీడీపీ పార్టీ గతంలో మనకి శ్రీశైలం ఇచ్చింది అన్నవరం ఇచ్చారు విజయవాడ దుర్గగుడి నాకు ఇచ్చారు అలాగే బీసీ కార్పొరేషన్ చైర్మన్ అది కూడా దేవగులకే ఇచ్చారు రాష్ట్ర బీసీ బీసీ కార్పొరేషన్ అంటే ఫైనాన్స్ కార్పొరేషన్ అంటే చిన్నది కాదు డెబ్బై ఐదు వేల రూపాయలు డెబ్బై ఐదు వేల రూపాయలు అమౌంట్ ఉన్న చైర్మన్ ని ఇచ్చారు అలాగే చేనేత కులాల ఫైనాన్స్ కార్పొరేషన్ అది కూడా పద్మశాలికి ఇచ్చారు అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో ఈరోజు ఏదీ లేకుండా అన్యాయంగా దేవంగులు రోడ్డు పడేసారంటే చాలా తప్పు చేస్తుంది ప్రభుత్వం దీన్ని కొద్దిగా అందరూ డిమాండ్ చేసి దీన్ని దేవంగులకు ఎవరికైతే మూడు సీట్లు కావాలని అడుగుతున్నావు కంపల్సరీ ఇవ్వాలని నా కోరిక ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు నా పేరు పుచ్చల రామకృష్ణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘానికి ప్రధాన కార్యదర్శిని ఈరోజు ఈ ప్రెస్ మీట్లో మరి మా అధ్యక్షులు వారు ఉన్నారు అలాగే గుంటూరు జిల్లా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు వారు ఉన్నారు అలాగే గుంటూరు జిల్లా సంఘం అధ్యక్షులు వారు ఉన్నారు అలాగే బాపట్ల జిల్లా సంఘ అధ్యక్షులు వారు ఉన్నారు అలాగే మన నరసాపురం పాల పాలకొల్లు పట్టణ సంఘ అధ్యక్షులు బీరక ప్రసాద్ గారు కూడా ఉన్నారు మేము అందరం ఈరోజు మరి మా దేవాంగ బాంధువులతో అందరూ కలిసి ఈ ప్రెస్ మీట్ ఈ ప్రెస్ మీట్కి మరి మీ మీ ప్రెస్ మీట్ కార్యాలయంకి వచ్చాం మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మరి నియోజకవర్గానికి పదివేలు పైగా ఓటింగ్ శాతం దాదాపు నలభై నియోజకవర్గాలు మరి మా దేవంగ జనాభా ఉన్నారు మరి మేము ఎప్పటి నుంచో అడుగుతున్నాం మమ్మల్ని మా దేవాంగ కులాన్ని ఏ రాజకీయ పార్టీ అయితే గుర్తించి మమ్మల్ని ఆదరించి మాకు టికెట్లు ఇచ్చి ప్రోత్సహిస్తారో చేస్తారో ఆ పార్టీ తరఫున మేము వారికి మేము మా మద్దతు తెలియజేస్తాం అలాగే మాకు ఎక్కడైతే టికెట్లు కేటాయిస్తారో ఏ పార్టీ ఎవరైనా సరే అక్కడ మేము మా అభ్యర్థిని తప్పకుండా గెలిపించుకుని ఆ రాజకీయ పార్టీకి మేము మద్దతుగా నిలుస్తామని కూడా ఈ సందర్భంగా మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాం అలాగే మొన్నటిదాకా రాజమండ్రి రూరల్లో మరి మా కులస్తుడు చందన నాగేశ్వర్కి మరి కోఆర్డినేటర్గా ఇచ్చి ఈరోజు అక్కడ మా అభ్యర్థిని మా దేవం తప్పించి మరి ఒక మినిస్టర్ గారికి అక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అలాగే తెలుగుదేశం అయినా వైసీపీ అయినా సరే మాకు మా అభ్యర్థులు మా కుల నాయకులు ఎవరినైనా కూడా మరి మీరు వాడుకుని తీరా ఎన్నికలు అయ్యేసరికి వారిని తప్పించి వేరే వారికి మరి అక్కడ అవకాశం లేకపోతే స్థానం కల్పించడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ సందర్భంగా మీ ద్వారా మేము అన్ని రాజకీయ పార్టీలను డిమాండ్ చేసేది ఏంటంటే మేము కనీసం మూడు మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు అడుగు అడుగుతున్నాం అలాగే ఒక హిందూపురం పార్లమెంటు గతంలో అది మాదే నెమ్మల్ గారు మా నాయకుడు ఆయన అక్కడ రెండుసార్లు ఎంపీగా చేశారు మాజీ మంత్రివర్యులు కూడా మరి అదేవిధంగా ఆ సీటును మళ్ళీ మేము అడుగుతున్నాం మా నిమ్మల కిష్టపు గారి అభ్యర్థిగా మరి తెలుగుదేశం వారు ఇస్తే మేము ఖచ్చితంగా ఆయన అక్కడ మేము గెలిపించుకుని తీరుతాం అలాగే చీరాల్లో ఇంచుమించి అరవై వేలు పైగా మా జనాభా ఉన్నారు దేవుంగులు మరి అక్కడ మా అభ్యర్థి మరి మా దేవాంగులకి మరి వైసీపీ పార్టీ వారు కానీ ఈ టీడీపీ వారు కానీ మరి అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఆ స్థానం కూడా మేము గెలిపించి తీరుతామని తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా మరొకసారి రాజకీయ పార్టీలందరినీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అయినా మా దేవాంగ్లకు ఖచ్చితంగా మీరు అవకాశం ఇవ్వాలి మమ్మల్ని ప్రోత్సహించాలి మరి మా మద్దతు తీసుకుని మీరు రాబోయే ప్రభుత్వంలో ఎవరైనా సరే రేపు పొద్దున్న ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మా దేవాంగులకు ఖచ్చితంగా నామినేటెడ్ పోస్టులని ఖచ్చితంగా ఇచ్చి మనం ప్రోత్సహించాలని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం నమస్కారం నమస్కారము ప్లీజ్ మీడియా మిత్రులందరికీ నమస్కారము నా పేరు డికే నాగరాజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడను ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ వచ్చింది మా దేవాంగులకు రాజకీయంగా ఎటువంటి లబ్ధి మేము ఏ పార్టీ నుంచి మేము పొందడం లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ మాకు ఒక ఎమ్మెల్యే లేడు ఒక ఎంపీ లేడు ఇది చాలా బాధాకరం ఒక నలభై నియోజకవర్గాల్లో పది పదహైదు వేల మంది ఓటర్లు మా దేవాంగులు ఉన్నారు ప్రతి అంటే ఫార్టీ నియోజకవర్గంలో ఉన్నారు అంటే మేము అనుకుంటే కొన్ని ఫలితాలు కూడా తారుమారవుతాయి మాకు అంత ఓటింగ్ శాతం ఉంది ఇరవై ముప్పై వేల జనాభా ఉన్న ఇవి ఒక ఐదు ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి కానీ మేము మూడు ఎమ్మెల్యే సీట్లు ఒక ఎంపీ సీట్ అడుగుతున్నాం మూడు ఎమ్మెల్యే సీట్లు వచ్చేసి చీరాల ఒకటి రాజమండ్రి రూరల్ ఒకటి పుట్టపర్తి ఒకటి ఎంపీ సీట్ వచ్చేసి హిందూపురం ఎంపీ హిందూపురం ఎంపీగా ఆల్రెడీ మా దేవాంగుడే మిమ్మల కిష్టపగారు ఇదివరకే ఉన్నారు ఆయనకే ఇవ్వాలని మేము అన్ని పార్టీలకి డిమాండ్ చేస్తున్నాం ఎంపీ ఎంపీ నియోజకవర్గం ఇప్పుడు ఎమ్మెల్యేలు చీరాల రాజమండ్రి రూరల్ పుట్టపర్తి ఈ దీనిలో మాకు రమానమి ఒక నలభై ఐదు నుండి యాభై వేల ఓట్ల వరకు మాకు ఉన్నాయి దేవాంగ్ మాకు ఏ పార్టీ టికెట్లు ఇచ్చి సహకరిస్తుందో మా కులము ఆ పార్టీ వెంట ఉంటుంది ఎలక్షన్లలో మేము ఆ పార్టీకి సపోర్ట్ చేస్తాము ఇంత మాకు చాలా బాధాకరంగా ఉంది ఏ పార్టీ వాళ్ళు మమ్మల్ని లెక్కలేకి తీసుకోవడం లేదు ఇరవై లక్షల మంది ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నలభై సీట్లలో ఎమ్మెల్యే సీట్లలో మేము మా ఓటింగ్ శాతం మా ఓటింగ్ మారిందనుకోండి అక్కడ గెలుపు ఓటములకు